హలో ఫ్రెండ్స్, AAGORI SREE వర్షిణి వివాదం అనేది కొన్ని దగ్గర దగ్గర 2 మంత్ నుంచి కూడా కొనసాగుతూనే ఉంది. అఘోరి హల్చల్ చేయడం అనేది 3-4 మంత్ నుంచి కూడా జరుగుతూనే ఉంది. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలలో అఘోరి చేసినటువంటి హల్చల్ అనేది అందరూ తెలుసుకుని ఉన్నారు, అందరూ వీడియోలు చూసే ఉన్నారు. అయితే ప్రస్తుతానికి AAGORI SREE వర్షిణి వివాహం చేసుకోవటం అనేది సంచలనాత్మకంగా మారినటువంటి విషయం. ఎందుకంటే శ్రీవర్షిణి వాళ్ళ కుటుంబ సభ్యులంతా రోధిస్తున్నారు, తల్లిదండ్రులు మరి ఎంతో బాధకు గురైనారు. వశీకరణ చేసి శ్రీవర్షిణిని లోపరుచుకొని వివాహం చేసుకుంది అని చెప్పేసి వాపోతున్నారు. పోలీసుల ముందు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు శ్రీవర్షిణి తల్లిదండ్రులు, తర్వాత అతని బ్రదర్ కూడా, పెంచినటువంటి విష్ణు కూడా. వీళ్ళంతా ఫస్ట్ టైం గుజరాత్ బీహార్ వెళ్ళిన తర్వాత అక్కడ గుజరాత్లో పట్టుకోవడం జరిగింది. పట్టుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత 3-4 డేస్ ఉండి మళ్ళా అక్కడ నుంచి జంప్ అయి మళ్ళా అఘోరితో వెళ్ళినటువంటి శ్రీవర్షిణి మరి వివాహం అనేది కాళికామాత టెంపుల్ దగ్గర వివాహం చేసుకోవటం జరిగింది. ఆ వివాహాన్ని కూడా లైవ్లో పెట్టి ఆ యొక్క వివాహం మొత్తాన్ని టెలికాస్ట్ చేసి రిలీజ్ చేయడం జరిగింది. దీనిపై పలువురు హిందూ సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి వ్యక్తులు కూడా వ్యతిరేకతని చూరగొన్నారు. ఆ యొక్క అఘోరిని తీవ్రంగా ఖండిస్తున్నారు. కొంతమంది సాధువులు, తర్వాత స్వామీజీలు కూడా నిజమైన అఘోరి ఇలా చెయ్యదు అని చెప్పేసి కూడా కొంతమంది ఖండించడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది మహిళా సంఘాలు కూడా తీవ్రంగా దుమ్మెత్తి పోస్తున్నారు ఈ AAGORI SREE వర్షిణి యొక్క వివాహాన్ని. కాబట్టి ఇలాంటి తరుణంలో ఇంకొక ట్విస్ట్ మీద ట్విస్ట్ ఏంటంటే, అఘోరి ఫస్ట్ చేసుకున్నటువంటి భార్య నేనేనని చెప్పేసి రాధిక కూడా ప్రెస్ మీట్ పెట్టి పబ్లిసిటీ చేయడం జరిగింది. తర్వాత అఘోరి అనేటటువంటి వ్యక్తి మాకు ఇంట్లో బాగోకపోతే పూజలు చేస్తానని చెప్పేసి 10 లక్షల రూపాయలు మా దగ్గర తీసుకుందని చెప్పేసి మరి వాళ్ళు కూడా మీడియా ముందుకు రావడం జరిగింది. ఆ తర్వాత అఘోరి మొదటి భార్య అయినటువంటి రాధిక కూడా, తర్వాత డబ్బులు పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు కూడా తెలంగాణలో కేసులు పెట్టడం జరిగింది. ఈ రెండు కేసుల నిమిత్తం మరి బలంగా తీసుకొని పోలీసులు వాళ్ళని గాలిస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అయితే వీళ్ళు లాస్ట్లో ఎట్టకేలకు సుట్టోతా ఉచ్చు బిగుస్తుంది, అందరి నుంచి వ్యతిరేకత వస్తుంది, మీడియా నుంచి కావచ్చు, పబ్లిక్ నుంచి కావచ్చు, మహిళా సంఘాల నుంచి కావచ్చు, ఇతరత్ర స్వామీజీల నుంచి కావచ్చు వ్యతిరేకత వస్తుంది అన్నటువంటి సందర్భంలో స్వామీజీ ఇక్కడ AAGORI SREE వర్షిణులు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఎవరైతే మమ్మల్ని ట్రోలింగ్ చేస్తున్నారో ట్రోలింగ్ ఆపకపోయినా, లేకపోతే మా కోసం ఎవరైతే వెతుకుతున్నారో మా దగ్గరికి ఎవరైనా వచ్చి మమ్మల్ని పట్టుకోవాలని చూసినా కానీ మేము ఆత్మదానం చేసుకుంటాము, అంటే మేము ఆత్మహత్య చేసుకుంటాము, పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటామని చెప్పేసి కూడా స్టేట్మెంట్ అనేది ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు ఉత్తరాఖండ్ వెళ్ళిపోతున్నాం మేము, ఇక్కడ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎట్టి పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల్లో మేము రానే రాము, మేము తెలుగు రాష్ట్రాల్లోకి వస్తేనే కదా మీకు సమస్యలు, కాబట్టి మేము తెలుగు రాష్ట్రాలకు మేము రాము, మా జీవితం మొత్తం మేము సంతోషంగానే గడుపుతున్నాము, ఒకరినొకరు ఇష్టపడ్డాము, మేము పెళ్లి చేసుకుంటున్నాము, పెళ్లి చేసుకున్నాము, మమ్మల్ని ఈ విధంగా బతకనివ్వండి అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ రెండు కేసులు ఎప్పుడైతే పోలీసులు టేకప్ చేశారో వాళ్ళు ఉత్తరాఖండ్ వెళ్ళి కూడా వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయటానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది వార్తలు. అయితే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళ రెండు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. ఈ రెండు ఫోన్లు కూడా పనిచేయటం లేదు. కాబట్టి వాళ్ళు ఉత్తరాఖండ్ వెళుతున్నారని చెప్పేసి వీడియోలో చెప్పారు కాబట్టి పోలీసులు అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నట్లు మరి మనం తరచు కొన్ని ఛానళ్లలో న్యూస్ చూస్తున్నాము. ఏది ఏమైనా సంచలనాత్మకంగా మారినటువంటి అఘోరి శ్రీవర్షిణుల పెళ్లిని పలువురు వ్యతిరేకిస్తూనే ఉన్నారు. తర్వాత శ్రీవర్షిణి కుటుంబ సభ్యులు శ్రీవర్షిణి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే శ్రీవర్షిణి మరి అఘోరి దగ్గర సేఫ్గా ఉన్నట్లుగానే ప్రకటిస్తోంది. మరి సేఫ్గా ఉన్నట్లేనా? అఘోరి శ్రీవర్షిణుల మధ్య మంచి సత్సంబంధాలు ఉన్నాయా? వాళ్ళిద్దరు కలిసే ఉన్నారా? లేకపోతే విడిపోయినారా? లేకపోతే ఉత్తరాఖండ్లోనే ఉన్నారా? లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళారని చెప్పేసి ఇన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. మరి ముందు ముందు ఏమి తెలియనుందో, ఏం తెలుస్తుందో వేచి చూద్దాం. జై హింద్.